నమస్తే. రజనీ అన్న పేషెంట్ మా దగ్గర పిల్లలు లేరు ట్రీట్మెంట్ చూపించుకొని బెంగళూరులో అంతా ఐవీఎఫ్ ట్రీట్మెంటే ఇంకా అవుతుంది అని కనుక్కొని వచ్చినారు మా దగ్గరికి ట్రీట్మెంట్ కోసమని. దాని తర్వాత మేము చూసుకొని ఇంకా వేరే ఏం ఆప్షన్స్ ద్వారా ఉంటుంది ఇంకా ప్రెగ్నెన్సీ చేయించేకి అనేది చూసి మేము ఆమెకి ప్రెగ్నెన్సీ అయ్యి ట్రీట్మెంట్ ఇచ్చినాము. ట్రీట్మెంట్ ఇచ్చిన సిక్స్ మంత్స్లోనే ఆమె కన్సీవ్ అయింది. కన్సీవ్ అయ్యి ప్రెగ్నెన్సీ బేబీ హెల్తీగా డెలివర్ అయినారు. సో ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళకి ఐవీఎఫ్, ఐయుఐ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అన్నీ వీకేర్ మల్టీ స్పెషాలిటీ ఐవీఎఫ్ సెంటర్లో హెల్ప్ఫుల్గా ఉన్నాయి. హెల్దీ ప్రెగ్నెన్సీ, హెల్దీ బేబీస్ అయ్యేకి మేము అన్ని ట్రీట్మెంట్లు పాసిబుల్ అయ్యే ట్రీట్మెంట్స్ అన్ని ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. దాంట్లో ఆప్షన్స్ లాగా ఐయుఐ, ఐవీఎఫ్, హిస్టరోలాప్రోస్కోపీ ఇవన్నీ మేము చేస్తాము. సో దీన్ని అందరూ యూస్ చేసుకోగలరు కదా, అఫోర్డబుల్ కాస్ట్కి చేస్తున్నాం కాబట్టి లో class, middle class family వాళ్ళందరూ దీన్ని యూస్ చేసుకోగలరు అని మేము చేసుకోగలం.
నా పేరు రజని, మా హస్బెండ్ పేరు నాగరాజు. ఈ హాస్పిటల్కి వచ్చినాక మాకు పిల్లలైనారు ఏడు సంవత్సరాల తర్వాత. మేడంకి సార్కి చాలా thanks చెప్పుకుంటాను.
నేను బైరెడ్డిపల్లి మండలము, బేగుపల్లి గ్రామము, రెవెన్యూ సహాయకుడిగా పనిచేస్తాను. నేను ఏడేళ్ళ నుంచి పిల్లలు కాలేదు మాకు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఏరే వాళ్ళు ఎవరు ఏరే వాళ్ళు చెప్పినారు వీకేర్లో పోయి చూపించుకోండి అని. మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక సంవత్సరానికి మాకు ఆడపాప పుట్టింది. మేడంకి మెయిన్ మేడం బాగా చూసుకునింది. అన్నీ అన్నీ ఏమైనా చేయాలంటే కూడా సారు మేడము మాకు చాలా హెల్ప్ చేసినారు.